నా పిల్లవాడు, నా కూతురు, నా కొడుకు బాగా చదువుకోవాలి, వాడు మంచిగా లైఫ్లో స్థిరపడాలి, మంచి పొజిషన్లో ఉండాలి, మాకు మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని ఇక్కడ ప్రతి పేరెంట్కి ఇక్కడ ఉంటది, మనసులో ఉంటది, అందరికీ ఉంటది.
ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్యంగా తల్లిదండ్రులకు నా యొక్క నమస్కారాలు. ఎన్నో స్కూళ్ళలో నేను వెళ్ళాను, కానీ పేరెంట్స్ను ఇన్వైట్ చేస్తే దాదాపు 100 మందికి పిలిస్తే ఒక 10 మందే వచ్చేవారు. ఈరోజు మీరు చూస్తుంటే మీ పిల్లల మీద మీ యొక్క ఉన్నతమైనటువంటి ఆశలు, కోరికలు ఉన్నట్టుగా కనిపిస్తుంది. కాబట్టి చాలా సంతోషం. అది ఇలాగే కొనసాగాలి. మీరు ఖచ్చితంగా మీరు తల్లిదండ్రులుగా వారికి మీరు అందించాల్సినది అవసరమైనటువంటి బట్టలు మరియు ఆహారాన్ని, మరి ఉండడానికి వసతిగా చూస్తున్నారు. అందుతో పాటు పిల్లలు ముఖ్యంగా వారికి కావలసింది మీ యొక్క ఆదరణ, మీ యొక్క సూపర్విజన్ అనేది అవసరం. మీరు చూస్తూ ఉండాలి పిల్లలను. స్కూల్ నుంచి రాగానే, అంటే దాదాపు తల్లిదండ్రులు మనం, ఎందుకంటే మన మండలంలో ప్రధానంగా వ్యవసాయం అనేటువంటి మండలం కాబట్టి తల్లిదండ్రులు వ్యవసాయ పనుల గురించి వాళ్ళు రాత్రి పగలు వెళ్తూ వస్తుంటారు. అమ్మ నాన్న లేరని అనుకొని పిల్లలు వాళ్ళు అశ్రద్ధగా వేరే చదువు మీద ధ్యాస ఉంచకుండా వ్యర్థమైన దాని గురించి వ్యర్థమైనటువంటి ఆలోచనలో పోయేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క స్టేజ్ 12 సంవత్సరాల నుంచి మొదలు వరకు ఉన్నటువంటి వయస్సు అనేది చాలా భయంకరమైనది. అది ఎటు చూసినా అది కావాలి అనే ఒక ఆలోచన వస్తుంది, కానీ అది మంచి చెడు అనే యొక్క విచక్షణ పిల్లలలో ఉండదు. ఆ విచక్షణ ఇక్కడ గురువులు చెప్తుంటారు, కానీ మీ నుంచి కూడా ఉండాలి. ఎందుకంటే తల్లిదండ్రుల నుంచి, మీ నుంచి వాళ్ళు రక్త ఎలాగైతే మీ నుంచి పంచుకొని ఉన్నారో ఆలోచనలు కూడా మీ నుంచి కూడా ఉంటవి. కాబట్టి మీరు కూడా కొన్నింటిని వాళ్ళను గద్దించినట్టుగా ఉంటుండాల్సిందే. మరీ ప్రేమగా చూడడం వలన కూడా పిల్లలు పెడదారిన పోతుంటారు. ఖచ్చితంగా మీరు తల్లిదండ్రులు మీ పిల్లలను వారికి అప్పగించినటువంటి బాధ్యత, మీరు ఈ వయసులో చదువుకోవాల్సింది, చదువు యొక్క ఇంపార్టెన్స్ గురించి హెచ్ఎం గారు ఇందాక చాలా చక్కగా మీ పిల్ల
ఇస్తున్నది. మీకు చాలా సందర్భం నేను, మీరు అబ్జర్వ్ చేస్తుండొచ్చు, నేను వచ్చిన తర్వాత almost every month third Saturday నేను మ్యాండేట్గా మీటింగ్ కండక్ట్ చేస్తున్నా, మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. చాలా మంది వస్తారు, స్థిరపడతారు, అది మనకు హ్యాపీని ఇస్తుంది, అదే మనం సాధించినట్టు. సో కొంచెం అందుకే మేము ఏం చేసామంటే కొంచెం డిఫరెంట్గా మనకి ఇంపాక్ట్ ఫౌండేషన్ నుంచి ఇద్దరు స్పీకర్స్ పిలిపించడం జరిగింది. సార్, నేను వాళ్ళకి మరీ మరీ
అక్కడ చెట్టుని టచ్ చేసి ఇక్కడికి వచ్చేయాలి. 30 సెకండ్స్ టైం ఇస్తారు. ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళకి ప్రైజ్ పక్కా. స్టార్ట్ చేద్దామా? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 29, 30. Renu, అటు ఎందుకు పోయినవరా? అంటే ఒక రౌండ్ వేయాలనిపించిందా? ఓకే, సరే. వీళ్ళకి ఏం చెప్పాను నేను? 20 సెకండ్స్ టైం ఇస్తాను. ఆ 20 సెకండ్స్లో మీ ఇష్టం, ఎటైనా వెళ్ళండి, ఏమైనా చేసుకోండి అన్నాను. వీళ్ళకేమన్నాను? 30 సెకండ్స్ టైం ఇస్తాను, ఆ చెట్టుని టచ్ చేసి రమ్మన్నాను. వీళ్ళకి ఏదైనా పని చెప్పాను? టార్గెట్ ఇచ్చాను ఏదైనా? లేదు. కానీ వీళ్ళకేమి ఇచ్చాను? ఒక టార్గెట్ ఇచ్చాను. ఆ చెట్టుని ముట్టుకొని రమ్మని చెప్పాను. అందరూ గోల్స్ని ఎందుకు అచీవ్ చెయ్యరు అని అంటే వాళ్ళకి ఏం చెయ్యాలో తెలియదు. గోల్ అందరూ పెట్టుకుంటారు, నేను ఇదవ్వాలి, అదవ్వాలి, ఇది కూడా చేస్తా, అది కూడా చేస్తాను, అందరూ పెట్టుకుంటారు. కానీ కొంతమంది మాత్రమే ఎందుకు అచీవ్ చేస్తారు అని అంటే టార్గెట్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళు డెఫినెట్గా గోల్ని అచీవ్ చేస్తారు. నేను టైం ఇచ్చాను, టార్గెట్ కూడా ఇచ్చాను. ఇన్ టైంలో వాళ్ళు కంప్లీట్ చేశారా? ఎస్. సో టార్గెట్ ఎవరికైతే ఉంటుందో డెఫినెట్గా వాళ్ళు వాళ్ళ గోల్ని అచీవ్ చేస్తారు. టార్గెట్ ఎప్పుడైతే ఉండదో మనకి ఏం చేయాలో తెలీదు, ఎటు వెళ్ళాలో తెలీదు, అసలు గోల్ని అచీవ్ చేయాలా వద్దా, ఎందుకు చేయాలి, అసలు నా గోల్ ఎందుకుంది, ఇన్ని కన్ఫ్యూజన్స్ వస్తాయి. That's why I'm asking, A ఇయర్లో నిన్ను నువ్వు ఆ పొజిషన్లో చూసుకోవాలనుకుంటున్నావు? నీకంటూ ఓ గోల్ ఉంటే, నిజంగా నువ్వు దాన్ని అచీవ్ చెయ్యాలి అనుకుంటే, నిన్ను నువ్వు ఆ పొజిషన్లో చూసుకోవాలనుకుంటే టార్గెట్ ఫిక్స్ చేసుకో. ఏ ఇయర్లో డాన్స్ కొంతమంది చాలా అద్భుతంగా చేస్తారు. ఎంతమంది సింగర్ అవ్వాలనుకుంటున్నారు? సూపర్. కొంతమంది ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ చాలా బాగా చేస్తారు. ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ కొంతమందికి బాగా వస్తుంది. కొంతమంది డ్రాయింగ్ అద్భుతంగా వేస్తారు. ఉన్నారా ఎవరైనా? డ్రాయింగ్ అద్భుతంగా వేస్తారు, యాజ్ it is వేస్తారు. కొంతమంది ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ చాలా అద్భుతంగా చేస్తారు. ఉన్నారా? అయితే ఒక పని చేద్దాం. మార్నింగ్ వేసేసిర్రు.
రౌండ్ అప్ చేసి కన్ఫ్యూజ్ చేసేటట్టున్నారు ఇప్పుడు కదా, అవునా? మమ్మల్ని ఇట్లా ఎందుకు ఇరికిచ్చేసిర్రు మధ్యలో? సంవత్సరాలలో అచీవ్ చేయనా గోల్ని? 50 సంవత్సరాలలో అచీవ్ చేయనా? అసలు అచీవ్ చెయ్యాలా వద్దా? మరి అచీవ్ చెయ్యాలి అని అంటే టార్గెట్ ఉండాలా వద్దా? మనం లాస్ట్ టైం ఒక యాక్టివిటీ చేసినాం, గుర్తుందా? గుర్తుందా? గుర్తులేదా? సరే, ఒక ఇద్దరు ఇటు రండి, ఒక ఇద్దరు అమ్మాయిలు ఇక్కడికి రండి, ఎవరైనా ఒక ఇద్దరు ఫ్రంట్లో కూర్చున్న వాళ్ళు రండి, బెటర్. వన్, మధ్య మధ్యలో పడుకోకుండా ఉండడానికి వినయ్ నాతో ఉన్నారు. నేను మీకు ఒక 20 సెకండ్స్ టైం ఇస్తాను, గుర్తుకొచ్చి ఉంటుంది. 20 సెకండ్స్ టైం ఇస్తాను, మీ ఇష్టం, ఎటైనా వెళ్ళండి, ఏమైనా చేసుకోండి, కానీ 20 అనే లోపు ఇక్కడ ఉండాలి. నేను 1 నుంచి 20 వరకు కౌంట్ చేస్తాను. ఎస్, 20 అనే లోపు మళ్ళీ ఇక్కడ ఉండాలి. స్టార్ట్ చేద్దామా? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. ఒక ఇద్దరు అబ్బాయిలు రండి. ఇది అత్యంత పెద్ద టాస్క్. తను మార్చుకుంటావా లేదా, మరి ఒక గొప్ప స్థాయిలో ఉంటావా లేదా అన్నది ఆ మిర్రర్ ప్రతిరోజు గుర్తు చేస్తుంది. పెడతారా? Hi, left hand. Hello. ఇప్పుడు ఏం చేస్తారంటే మీరు రోజు రాసే హ్యాండ్ని లిఫ్ట్ చేయండి. మీరు రోజు ఏ హ్యాండ్తో రాస్తారో అది లిఫ్ట్ చేయండి. అరే ఒక్కరిద్దరైనా లెఫ్ట్ హ్యాండ్తో రాస్తారు, అందుకే అడిగాను. ఓకే, నువ్వు గోల్ని సాధించిన రోజే నీ రిటైర్మెంట్ అవ్వాలి. నేను ఇంతకు ముందు చెప్పిన మాలావత్ పూర్ణ 13 సంవత్సరాలలో ఆమె రిటైర్మెంట్ తీసుకుంది. గుకేష్ 18 సంవత్సరాలలో ఆయన రిటైర్మెంట్ తీసుకున్నారు. ఇప్పుడు వాళ్ళ లైఫ్ అంతా వాళ్ళు ఇంకా హ్యాపీగానే ఉంటారు కదా. వాళ్ళు అనుకున్న సాధించారు, వాళ్ళ గోల్ అచీవ్ చేశారు. మరి ఏ ఇయర్లో నిన్ను నువ్వు సాధించాలనుకుంటున్నావు? రిటైర్ యాజ్ ప్రతి ఒక్కరికో స్కిల్ అనేది ఉంటుంది, ప్రతి ఒక్కరికో టాలెంట్ అనేది ఉంటుంది. అందుకే అన్నాను, మరి నువ్వేం చేస్తున్నావు డిఫరెంట్గా? నీకు అన్నీ తెలుసు, మరి నిన్నెందుకు డిఫరెంట్గా పుట్టించాడే దేవుడు? నువ్వేమన్నా డిఫరెన్స్ చేసిపోతామని.
స్టూడెంట్స్తో ఇప్పటి వరకు 1,00,000 మంది స్టూడెంట్స్తో నేను మాట్లాడడం జరిగింది. గత 18 సంవత్సరాలుగా స్టూడెంట్స్తో మాట్లాడడం, వాళ్ళతో మాత్రమే నా జర్నీ. గత 4 సంవత్సరాలుగా నేను ఇంపాక్ట్ ఫౌండేషన్లో జరిగినటువంటి ట్రైనింగ్స్ ద్వారా నేను ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతోని, డాక్టర్స్తోని వాళ్ళ యొక్క స్ట్రెస్ని తగ్గించడానికి ఏ విధంగా వాళ్ళ యొక్క దినచర్యలో వర్క్ లైఫ్ బ్యాలెన్స్ చేసుకోవాలి, టీచర్స్ ఎంత అద్భుతంగా టీచింగ్ చేస్తే మన యొక్క రిజల్ట్ అనేది బాగా వస్తుంది. దాంతోపాటు అతి ముఖ్యమైనటువంటి స్టూడెంట్స్తో మాట్లాడడం అనేది నాకు చాలా చాలా ఇష్టం. కొండూరు, ఈ చుట్టుపక్కల అన్ని విలేజ్లలో నా స్టూడెంట్స్ ఉన్నారు. ఇప్పుడున్న పేరెంట్స్లో కూడా ఒక 4-5 మెంబర్స్ నా స్టూడెంట్స్ ఉన్నారు. లాస్ట్ ఒక 4 ఇయర్స్ బ్యాక్ కంటిన్యూస్గా ఇక్కడ ఇదే స్టేజ్ పైన.